ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే సంకల్పంతో ముందుకు వెళ్దాము. మన హిందూ సాంప్రదాయాల ప్రకారము మనము ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా ప్రథమ పూజ ఖచ్చితంగా వినాయకుడికి చేయాలని మన పెద్దలు చెప్తుంటారు. అందుకే పసుపు గణపతిని చేసి మనం చేసే పూజలలో, వ్రతాలలో ఎలాంటి విఘ్నాలు కలగకుండా చూడమని కోరుతూ వినాయకుణ్ణి పూజించాలి. పూజానంతరము పసుపు గణపతిని మనసులో స్మరించుకుంటూ, స్వామి, మళ్ళీ వచ్చే పూజలలో, శుభకార్యాలలో మీ పూజ చేసుకుంటాము, అప్పటి వరకు మమ్మల్ని చల్లగా చూడమని కోరుతూ పసుపు గణపతిని ఉంచిన తమలపాకును తూర్పు దిశగా కదిలించాలి. ఆ తర్వాత మనం చేసుకునే పూజలు, వ్రతాలు అయిపోయాక ఒక మంచి రోజు చూసుకొని ఆ హారిద్ర గణపతిని ప్రసాదంగా భావించి మొహానికి రాసుకోవాలి. అలాగే మంగళసూత్రాలకు పూసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కాళ్లకు, చేతులకు, శరీరానికి, పాదాలకు పూసుకోకూడదు. ముఖ్యంగా మైల లేని రోజులు మాత్రమే చూసుకొని పసుపు గణపతిని పూసుకోవాలి. కుదరని వాళ్ళు చెట్లు మొదళ్లలో వేసి నీరు పోయాలి. మనం తొక్కే ప్రదేశాలలో అస్సలు పడేయకూడదు. బావిలో నిమజ్జనం చేసినా మంచిదే. లేదా పుణ్యస్త్రీలు ముఖానికి, మంగళసూత్రాలకు పూసుకోవడము శుభప్రదము మరియు సౌభాగ్యప్రదము. అందుకే ప్రతి ఒక్కరూ ఇలా చేసి స్వామివారి కృపకు పాత్రులైతే మనకొచ్చే సమస్యలను దూరం చేసి సదా సంతోషంగా ఉండేలా చూస్తుంటాడు. మరి పూజ చేసిన తర్వాత పసుపు గణపతిని ఇలా చేసి స్వామివారి కృపకు పాత్రులు కావాలి అని కోరుతూ ధన్యవాదములు.